అయితే ఇదే టైంలోనే ఇంకొకటి కొన్ని క్వెషన్‌లు మిమ్మల్ని అడగడం జరిగింది. లైక్ సినిమాలు ఎందుకు ఆపేశారు? ఎందుకు తక్కువయ్యాయి? ఎందుకు సినిమాలు చేయట్లేదు?
<chuckles>
ఆళ్ళు మిమ్మల్ని దూరం పెట్టారా? లేకపోతే మీరు సినిమాని దూరం పెట్టారా?
ఆఫ్టర్ మా ఎలక్షన్ తర్వాత నేను అంటే ఆ ఎలక్షన్‌కి నాకు దానికి సంబంధం లేదు గానీ, ఆ ఎలక్షన్ తర్వాత లేకపోతే లాక్‌డౌన్‌లోనో <smacks lips> something.
హ్మ్. హ్మ్.
ఒకసారి నేను మామూలుగా కూర్చున్నప్పుడు నాకు నేను ఆలోచించుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. నాకు ఒక 45 ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
నేనేం చేశాను చిన్నప్పటి నుంచి?
హ్మ్.
నా ట్రావెల్ ఏంటి? నా కోసం నేనేం చేసుకున్నాను?
హ్మ్. హ్మ్.
అనేది ఎక్కడో ఒక చోట నేను ఆలోచించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఇంటి కిచెను, నా బెడ్‌రూము, షూటింగ్.
హ్మ్.
ఇవి తప్ప నా లైఫ్‌లో ఏం లేవు.
హ్మ్.
అప్పుడప్పుడు గుళ్ళు.
హ్మ్.
అదే సంవత్సరానికి 2, 3 గుళ్ళు.
హ్మ్.
ఏది తిరుపతి, అన్నవరం, దుర్గమ్మ తల్లి గుడి.
హ్మ్.
ఇట్లాగ తప్ప నా లైఫ్‌లో ఏం లేదు. కిచెను వండుకోవడం. అంటే పొద్దున్న 6 గంటలు లెగుస్తా.
హ్మ్.
మా హస్బెండ్‌కి టిఫిను, చట్నీలు, మధ్యాహ్నం లంచ్, లంచ్‌కి కూరలు అన్నీ చేసేసి నేను కూడా ఒక బాక్స్ పట్టుకొని షూటింగ్ వెళ్ళిపోతా పొద్దున్నే.
హ్మ్. హ్మ్.
పాప చిన్నప్పుడైతే తనని రెడీ చేయడం, నేను షూటింగ్‌కి వెళ్ళే ముందు తనకు రెడీ చేసి, తనకు తినిపించి, తను బస్సు ఎక్కిచ్చేసి, మళ్ళీ మా హస్బెండ్‌కి అన్నీ చేసి, మళ్ళీ నేను షూటింగ్‌కి వెళ్ళి రాత్రికొచ్చి మళ్ళీ మా మా ఆయనకి, నా కూతురికి వండి పెట్టుకొని, నా కూతురు పడుకునే వరకు నేను దాన్ని పడుకోపెట్టి, తర్వాత నేను వెళ్ళి పడుకుని, అది ఎంత లేట్ అయినా పడుకుని, మళ్ళీ పొద్దున్నే లేచి ఇదే రొటీన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని వందల సినిమాలు చేశానో అన్ని వందల సినిమాలకి ఒక్కొక్క రోజు నైట్ 12, 1 గంట అయిపోతుంది షూటింగ్. అయినా మళ్ళీ నెక్స్ట్ డే మామూలుగా లేచిపోయి మళ్ళీ వంట చేసుకుని ఆ కిచెన్ నా బెడ్రూమ్, నా కిచెన్ నా బెడ్రూమ్, ఇంకేం లేదు.
రొటీన్. హ్మ్. హ్మ్.
Nothing in my life. అప్పుడు నాకు అనిపించింది, ఓకే నేను మా హస్బెండ్ని కూర్చోపెట్టి, నాకు 45 ఇయర్స్ వచ్చింది, నాకు ఇప్పుడు హార్మోన్స్ చేంజెస్ ఉంటాయి, సో నేను డిప్రెషన్కి వెళ్తున్నాను. ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
హ్మ్.
ఈ హార్మోన్ చేంజెస్ వల్లే వచ్చింది.
ఓకే.
సో నాకు నా లైఫ్ నాకు ఎంజాయ్ చేయాలని ఉంది, ఓకేనా. నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాను, ఎప్పుడు వచ్చాను, ఏం చేస్తున్నారు, ఇవన్నీ లేదు. మీకు ఆకలేసింది అనుకోండి, పని మనిషి ఉంటుంది, వంట చెప్పించుకుని తినండి. ఓకే, నేను చేసి వెళ్తా. చేసి వెళ్ళలేదు, నేను ఎక్కడైనా ఊరికి వెళ్ళాను, నాకేదో ఊరికి వెళ్ళాలని, అమెరికా వెళ్ళాను, నేను 1 వీక్ తిరగాలనిపించింది వెళ్ళాను, బ్యాంకాక్ వెళ్ళాను, 10 రోజులు ఉండాలనిపించింది వెళ్ళాను.
హుహు.
మా హస్బెండ్ ఏంటి, తను తినడు ఎవరు చేసినా, దానికి ఒక ప్రాబ్లం పాపం, నేనే అలవాటు చేసాను, అది నా మిస్టేక్.
హ్మ్.
నాకు బాడీలో ఎనర్జీ ఎక్కువ, ఎవరిని పని చేయనివ్వను, నేనే చేసేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల మా ఆయన చెప్పా, నేను వెళ్తున్నాను కదా, ఇల్లు తగలడిపోతుంది అనుకోండి, ఫైర్ ఇంజిన్కి కాల్ చేయండి.
హ్మ్.
ఒకవేళ ఫైర్ ఇంజిన్కి మీరు కాల్ చేయలేకపోయారు అనుకో, వదిలేయండి, కాలిపోనివ్వండి, నేను వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ఇల్లు కడతా.
హ్మ్.
కానీ నాకు ఫోన్ చేసి మాత్రం డిస్టర్బ్ చేయకండి, ఎందుకంటే ఫెడప్ అయిపోయాను.
హ్మ్.
పని మనిషి టీ పెట్టలేదని, నా కూతురేమో నేను అన్నం తినలేదని, <smacks lips> పాప వాళ్ళకి నేను అలవాటు చేసింది మిస్టేక్ నాదే, నేను వాళ్ళని తప్పనట్లా, ఇది తప్ప నా లైఫ్లో ఏం లేదు.
<clears throat>
అప్పుడు మా హస్బెండ్ని కూర్చోపెట్టేసి మొత్తం మ్యాటర్ అంతా చెప్పేసి, నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ వెళ్తా, ఎలా తిరగాలంటే అలా తిరుగుతా, నన్ను మీరు ఆపొద్దు, నాకు కొంచెం ప్రేమను చూపించండి, మీరు నవ్వుతూ ఉండండి, నన్ను నవ్వుతూ ఉంచండి.
హ్మ్. హ్మ్.
అంటే మా హస్బెండ్ నాలాగా కాదు, కొంచెం సాఫ్ట్ సైలెంట్ ఆ టైపు.
అదే.
సో అందుకని మీరు నవ్వుతూ ఉండండి, నన్ను నవ్వుతూ ఉంచండి, అంతే తప్ప నన్ను ఫోర్స్ చేయొద్దు. నాకు టీ పెట్టివ్వలేదు, కాఫీ ఇవ్వలేదు, వంట చేయలేదు, టేబుల్ మీద ఇది పెట్టలేదు నాకు చెప్పకండి.
హ్మ్.
మీకు చేతనైతే పని మనిషి చేత చేయించుకోండి, చేత కదా హోటల్లో తెప్పించుకుని తినేయండి, నన్ను అడగండి.
హ్మ్.
అమ్మ రాజీనామాలాగా పెళ్ళం రాజీనామా అనుకోండి, నన్ను ఒక 2-3 సంవత్సరాలు వదిలేయండి, నన్ను ఏమి అనకండి, నన్ను పట్టించుకోకండి అని చెప్పి నా హస్బెండ్కి రిక్వెస్ట్ చేసి, తర్వాత ఇప్పుడు నేను నాలాగా తిరగడం, నాలాగా మాట్లాడడం, నాకు కావాల్సినట్టు ఉండడం, నాకు కావాల్సినట్టు తిరగడం, ఇవి after Bigg Boss.
ఆ! ఆ! ఆ!
After Bigg Boss start చేశా.
అబ్బా! 'Bigg Boss'.
Before Bigg Boss నాకు లేదు. ఆఫ్టర్ బిగ్ బాస్ నేను అక్కనైపోయాను.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బిగ్ బాస్ నాకు రెక్కలు వచ్చేసినాయి.
హేమక్క, హేమక్క.
హేమక్క హేమక్క. ఆ బిగ్ బాస్ కూడా నేను డిప్రెషన్లోనే వెళ్ళాను.
హ్మ్.
సురేఖ అనింది, ఎందుకే వెళ్తున్నావు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు మంచి పేరుతో బయటికి రాలేదు, బిగ్ బాస్లో అందరికీ చెడ్డ పేరు వస్తుంది, ఎందుకు నువ్వు వెళ్తున్నావు అంటే, సురేఖ కూడా ఇదే చెప్పాను, సురేఖ నేను డిప్రెషన్లో ఉన్నాను, నా దగ్గర ఫోన్ ఉండకూడదు, నేను కొంత ఉండాలనుకుంటున్నా, దూరంగా ఉండాలనుకుంటున్నా, ఇప్పుడు బయట ఉంటే నా వల్ల కాదు, వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, సో వెళ్తా, నేను ఎక్కువ రోజులు ఏమి ఉండను, మ్యాక్సిమం 2 వీక్స్ ఉంటానేమో, అట్లీస్ట్ ఆ 2 వీక్స్ నేను ప్రశాంతంగా పీస్గా ఉంటాను.
హ్మ్. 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 పీస్. హ్మ్.
సో నాగార్జున గారు ఎదురుగుంటుంటారు ఎవరి వీకుని.
హ్మ్. హ్మ్.
సో అట్లాగా బిగ్ బాస్కి వచ్చా. బిగ్ బాస్లో నాకు ఏమొచ్చింది అంటే ఆంటీ అనే పేరే లేదు, ఓన్లీ హేమక్క హేమక్క హేమక్క.
హ్మ్.
60 ఏళ్ళ ఆయన కూడా హేమక్కనే పిలుస్తాడు నన్ను, 6 ఏళ్ల పిల్లోడు కూడా హేమక్కనే పిలుస్తాడు, అందరు హేమక్క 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 అని పెద్ద బిరుదు వచ్చింది.
ఓకే. <clears throat> హ్మ్.
తర్వాత రాహుల్కి వీళ్ళందరూ ఆశు, రాహుల్, రోహిణి, మీ ఇంక అందరూ అట్లాగా చనువు ఎక్కువైపోయింది.
<clears throat> హ్మ్.
So అప్పుడు ఇంట్లోంచి బయటికి రావడం, Bigg Boss, after Bigg Boss నేను బయటకు వచ్చాను.
హ్మ్. 'బిగ్ బాస్' మీ లైఫ్‌ని మార్చేసింది.
చాలా చేంజ్ చేసేసింది.
<chuckles>
ఎందుకంటే బిగ్ బాస్లోకి వెళ్ళినప్పుడు చాలా డిప్రెషన్లో వెళ్ళాను నేను. అంటే అది మా ఇంట్లో వాళ్ళు నన్ను టార్చర్ చేసి కాదు.
కనిపిచ్చేది. కనిపిచ్చేది 'బిగ్ బాస్'లో మీ ఫ్రస్ట్రేషన్ మొత్తం ఎగరేసేవాళ్ళుగా.
అహా! లేదు లేదు. నేను అంటే ఇప్పుడు పాపం అయిపోయిన దాని గురించి ఎందుకు కానీ, నేనున్నన్ని రోజులు రాహుల్, నేను మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాను కదా, వెళ్ళి నేను వాడిని ఏ అని ఎత్తుకుంటాడు, నేను ఎగిరితే వాడు ఎత్తుకున్నాడు కదా.
ఆ! హ్మ్. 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 ఆ! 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 అవును. అవును. అవును.
అప్పుడు వాడు నాకు కాళ్ళకి దండం పెట్టి, అక్క నువ్వు ఉన్నంతసేపు కడుపు నిండా అన్నం తిన్నావు అక్క, ఆ షాట్ కూడా ఉంటుంది, ఆ కాళ్ళకి దండం పెట్టిన అన్నీ ఉంటాయి.
అవును.
అక్క తప్పైపోయింది అక్క, నువ్వు ఉన్నంతసేపు కడుపు నిండా అన్నం తిన్నావు అక్క, నువ్వు వెళ్ళిన తర్వాత అన్నమే లేదక్క అన్నాడు.
<chuckles> ఆ!
నేనేమంటానంటే నాగార్జున గారికి నేను ఎదురు చెప్పలేకపోయాను. ఇప్పుడు పిల్లలు చూడండి ఎలా మాట్లాడుతున్నారు ఈ 4 సీజన్లో.
అవును. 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 అవును.
అప్పుడు నేను నాగార్జున గారికి రెస్పెక్ట్ ఇస్తాను కదా, నేను నాగార్జున గారికి ఎదురు చెప్పలేకపోయాను.
ఆన్సర్. హ్మ్.
ఆయన ఏమన్నారు, వాళ్ళకి చెప్పి నువ్వు వంట చేయాలి, ఇది నీ ఇల్లు కాదు కదా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, కాకపోతే నేనేమన్నానంటే ఈ అబ్బాయిది హోటల్ ఉంది, ఆ అబ్బాయికి తెలుసు ఏంటి అని అంటున్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయికి హోటలే ఉంది, హోటల్ ఓనర్ వచ్చి హోటల్లో వంట చేయడు, రైట్?
హ్మ్. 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 అవును. అవును.
అర్థమైందా?
అవును.
ఏ సరుకులు కావాలో కొనిస్తాడు వాడు నెలకొకసారి, అంతవరకే కుక్కే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను తల్లిని, నేను అక్కని, నేను అమ్మని, నేను పెళ్ళాన్ని, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూతుర్ని.
హ్మ్.
ఎవరి కడుపు ఎంత ఉంటుంది, ఎంత బియ్యంలో ఎంతమందికి వంట చేసి పెట్టవచ్చు అనేది తల్లికి అక్కకి అంటే ఎవరికి తెలియదు, రైట్?
అవును. అవును.
సో నాకంటే ఎక్కువ రైట్ అక్కడ ఎవరికి లేదు.
అవును.
వాళ్ళు అనవసరంగా నా మీద దెబ్బలాడారు. నేను నాగార్జున గారు వచ్చినప్పుడు ఆయన చూస్తారులే, నేను బాగానే పెట్టాను కదా అనుకున్నాను. అది మిస్ఫైర్ అయ్యి నాగార్జున గారు అనేసరికి నేను ఎదురు చెప్పలేదు. మీరు చూసారా, నేను సైలెంట్ అయిపోయాను.
అవునవును. చూసాను. సైలెంట్ అయిపో
ఆయనకి నేను చెప్పను, నా జీవితంలో చెప్పను నేను.
హ్మ్.
He's my dream boy, my darling, my sweetheart, everything Nagarjuna గారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఆయనకి ఎదురు చెప్పే పరిస్థితిలో లేను, చెప్పలేదు, అంతే.
హ్మ్.
తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత కూడా క్లైమాక్స్లో చూసావు కదా, చిరంజీవి గారు ఆడేసుకున్నారు మమ్మల్ని.
అవును. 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 అవును.
ఏ అంతేలే నీకు అన్నీ నాగార్జునే, మేమే ఉంటాము, నువ్వు ఉంటే బాధపడుతున్నావు అని తెచ్చేసాడు నిన్ను, అది ఇదని చిరంజీవి గారు.
అవును. ఆ! <chuckles> అవును. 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 అవును.
సో నాకు రెండు కళ్ళు వాళ్ళిద్దరూని.
అవును.
సో ఆయనకి ఎదురు చెప్పలేదు అప్పుడు, నా సైలెంట్ అయిపోయాను.
హ్మ్. సరే.
అది ప్లస్ ఫస్ట్ వీక్లోనే నామినేషన్లో పెట్టేస్తే ఈ జనాలకి మాత్రం ఎవరికి ఓట్లు వేయాలో తెలియదు కదా అప్పుడు.
అదే. హ్మ్. స్టార్టింగ్ స్టార్టింగ్.
స్టార్టింగ్ అంటే అప్పుడు మళ్ళీ ఓట్లు కూడా మార్చారు, ఏవో చేశారు మొత్తానికి, అలా అయిపోయింది. కానీ బిగ్ బాస్ మాత్రం నాకు చాలా చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. నేను ఇప్పుడు ఇంత ఎనర్జీగా ఇంకా ఉండడానికి కారణం కూడా బిగ్ బాస్. అది ఇప్పటి నుంచి సినిమాలు చేస్తాను, ఎందుకంటే ఇప్పటికీ కొన్ని లక్షల మంది నేను వెళ్ళిన ప్రతి ఫంక్షన్స్లోని వీటిల్లో వాటిల్లో అందరూ బంగారు నువ్వు యాక్ట్ చేయాలి నాన్న, నువ్వు యాక్ట్ చేయాలి, నువ్వు యాక్ట్ చేయాలి అని అంటున్నారు.
కాదు, సినిమాలు ఇప్పుడు చేస్తారా? హ్మ్. హ్మ్.
ప్లస్ నాకు ఇన్ని బ్లెస్సింగ్స్ వచ్చినాయి కదా, నువ్వు మంచిదానివిరా, నువ్వు మంచిదానివి, నువ్వు ఫైట్ చెయ్యి, మేమందరం నీతో ఉన్నాం, మా బ్లెస్సింగ్స్ ఉన్నాయని ఎంతమంది అయితే చెప్పారో వాళ్ళందరి అభిమానం ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ! హ్మ్. ఆ!
Point.
అవును.
I'm a celebrity, I'm a actor.
అవును. అవును.
నేను చేసిన క్యారెక్టర్స్ వల్లే నాకు ఇంత పేరు వచ్చింది.
అవును. అవును.
బిగ్ బాస్ ఆఫర్ ఎందుకు వచ్చింది?
అవును.
దీనివల్లే వచ్చింది.
దీనివల్ల వచ్చింది.
ఇప్పుడు నువ్వు నన్ను పిలిచి ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నావు?
అవును.
I'm a celebrity actor, right?
మీరే actor. అవును.
So ఇవన్నిటికి రావడానికి, ఇంత పేరు ప్రత్యక్షలు రావడానికి కారణం యాక్టింగ్.
హ్మ్. హ్మ్. అవును.
సో మధ్యలో నేను మానేయడానికి రీజన్ చెప్పాను కదా, మా ఆయన దగ్గర కొంచెం టైం తీసుకొని సినిమా ఇండస్ట్రీ కూడా కొంచెం దూరం అయిపోయి నేను చిల్ అవుతూ వచ్చాను.
అవును. అవును. టైం తీసుకో. అవును. <clears throat> హ్మ్.
ఇక్కడి నుంచి యాక్ట్ చేస్తాను.
అవును.
ఇప్పుడు కేసు కొట్టే వరకు నేను ఒక డైరెక్టర్ దగ్గరకో ఒక మా హీరో దగ్గరకో వెళ్ళి మాట్లాడాలంటే నాకే ఒక బాధ అనిపించి నేనే దూరం అయిపోయాను.
అవునవును.
నన్ను ఎవరు దూరం చేయలేరు, నేనే దూరం అయిపోయాను.
అవును. అవునవును. హ్మ్.
సో ఈ దూరాన్ని ఈ జనాలకి దగ్గర చేసింది.
హ్మ్.
ఇంకా జనాల కోసం నేను యాక్ట్ చేయాలనుకుంటున్నాను.
సూపర్. సూపర్.
సో ఇక్కడ నుంచి మా త్రివిక్రమ్ గారిని, సుకుమార్ని, నాగార్జున గారిని, చిరంజీవి గారిని వీళ్ళందరినీ కలుస్తాం, మా బాలయ్య బాబుని అందరినీ కలిసి మాట్లాడతాం.
హ్మ్. హ్మ్. Yeah!
మాట్లాడి సో మళ్ళీ యాక్టింగ్ మొదలు పెడతాను.
Super. Super. Thank you Hema గారు.
yeah.
యాక్చువల్లీ చాలా విషయాలు ఇంకా ఇప్పుడు ఇంకా ఇండస్ట్రీ టాపిక్‌లకి ఇప్పుడొచ్చాము.
ఇది పోతూ ఉంటే ఇంకా పోతది. మనం ఏదైతే మన మెయిన్ టాపిక్ నేను అనుకున్నానో ఆ టాపిక్ వరకు అయితే అయిపోయింది.
అవునవును. ఆ! Yeah! Yeah!
Thank you so much me clarification ఇచ్చినందుకు.
Very very nice. Yeah!
మనం ఈ సినిమా దాని గురించి కూడా ఒక పర్సనల్‌గా మనం మళ్ళీ ఇంకొక పాడ్‌కాస్ట్ చేసి ఆ సినిమా గురించి మనం చేద్దాం.
చేద్దాం. తప్పకుండా చేద్దాం. తప్పకుండా చేద్దాం.
All the best. Congratulations first. ఏదో పెద్ద తలనొప్పి నుంచి బయటకొచ్చేసారు.
అమ్మా! Yes.
ఇది కూడా అప్పుడు ఆ న్యూస్ ఎలాగైతే వైరల్ అయిందో ఈ న్యూస్ కూడా మంచిగా వైరల్ అయ్యి జనాలందరికీ మీరేంటో తెలియాలని, మీరు మళ్ళీ కమ్‌బ్యాక్ ఇచ్చి మళ్ళీ తెలుగు జనాల్ని మళ్ళీ ఎంటర్‌టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్.
Wish you all the best.
Thank you. Thank you brother.
Thank you so much.
Thank you.
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. మీకు ఈ పాటికి ఈ ఇంటర్వ్యూ మొత్తం చూసేసరికి మీకు మొత్తం అంతా అర్థమైపోయి ఉంటది. ఏదైనా సోషల్ మీడియాలోనో గానీ దేంట్లోనైనా ఫస్ట్ వచ్చిన వెంటనే నమ్మేయకండి. ఇది నేను పదే పది సార్లు చాలా సిట్యుయేషన్స్‌లో చాలా సందర్భాల్లో మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. ఫైనల్‌గా ఏం జరుగుతుందో అంతవరకు కాస్త వెయిట్ చేసి ఒక పర్సన్‌ని జడ్జ్ చేయడం తెలుసుకోండి. అండ్ ఏదైతే హేమ గారి మీద అప్పుడు అన్ని ఆరోపణలు వచ్చాయో దానికి ప్రతి ఒక్క పిన్ టు పిన్ తను ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు చూస్తారు అని కోరుకుంటున్నాను. అండ్ తన గురించి ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. And thank you so much ఈ ఇంటర్వ్యూ మొత్తం చూసినందుకు. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సీ యా. Thank you.